పెట్టాడు. కొంతమందిని, ఒక 7 రకాల జనాంగాలని జస్ట్ పేర్లు చెప్పి ఈ రాత్రి ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తాను. రండి. యెహెజ్కేలు రాసిన గ్రంథము 32వ అధ్యాయం. యెహెజ్కేలు రాసిన గ్రంథము 32వ అధ్యాయం 23వ వచనం.
దాని సమాధులు పాతాళాగాధములో
దాని సమాధులు పాతాళగాధములో నియమింపబడి ఉన్నవి.
నియమింపబడినవి.
ఒక ప్రదేశము యొక్క సమాధి గురించి ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. దాని సమాధి ఎక్కడ నియమింపబడి ఉందంట? పాతాళ అగాధములో నియమింపబడి ఉంది.
దాని సమూహము దాని సమాధి చుట్టూనున్నది
దాని సమూహము దాని సమాధి చుట్టూ ఉన్నది.
వారందరూ సజీవుల లోకములో
వారందరూ సజీవుల లోకములో భయంకరులైన వారు.
భయంకరులైన వారు.
దేవునికి స్తోత్రం. చాలండి. ఇక్కడ ఇందాక నుంచి నేను మీకు తెలియజేస్తున్నాను కదా, పరదేశుకు వెళ్లకుండా, పరలోకమునకు వెళ్లకుండా పాతాళ లోకములో పడిన వారు ఎవరు అంటే సజీవుల లోకములో భయంకరులైన వారు. దేవుని స్తోత్రం. ఈ రాత్రి మన ధ్యానాంశము కూడా అదే, సజీవుల లోకములో భయంకరులు ఎందుకు భయంకరమైన వారిగా పిలువబడ్డారు. ఇక్కడ ఈ యెహెజ్కేలు గ్రంథం 32వ అధ్యాయంలో దాదాపు 7 రాజ్యముల రాజులను గురించి, 7 రాజ్యాలను గురించి ఒకటే మాట పదే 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 తెలియచేయబడింది. మీ దగ్గర చేతిలో కలములు, చేతులు ఇంకొక చేతిలో పుస్తకములు ఉన్నట్లయితే గబగబా రాయండి. నేను 7 యొక్క పేర్లు గబగబా చెప్పేస్తాను, ఎందుకంటే నాకు కూడా కొద్దిగా మతిమరుపు, కొద్దిగా సేపు ఆగితే నేను మర్చిపోతాను. గబగబా మీ పేజీలను తిప్పి రాయడానికి ప్రయత్నించండి. మొదటి రాజ్యము అది అష్షూరు రాజ్యము, 22వ వచనం. రెండవ రాజ్యము అది ఏలాము రాజ్యము, 24వ వచనం. మూడవ రాజ్యము మెషెకు రాజ్యము, అది 26వ వచనం. నాలుగవ రాజ్యము తుబాలు రాజ్యము, అది 26వ రాజ్యము. ఐదవ రాజ్యము ఎదోమీయుల రాజ్యం, అనగా ఏశావు సంతానము, అది ఐదవ రాజ్యం, 28వ వచనం. ఆరవ రాజ్యము ఉత్తర దేశాన ఉన్న అధిపతుల రాజ్యం, అది ఆరవది, 30వ వచనం. ఏడవ రాజ్యం మన యేసుక్రీస్తు కాలములో ఉన్న, మోషే కాలములో ఉన్న ఫరో రాజ్యం, ఐగుప్తీయులు, అది చివరి వచనాల్లో మనకు కనపడుతుంది, అది ఏడవ రాజ్యం.
31వ వచనంలో కనపడతాడు ఫరో. వీరందరిని గురించి మాట్లాడిన సంగతి ఏమనగా ఒకటే, వీరందరూ కూడా సజీవుల దేశములో భయంకరులుగా మారిపోయారంట. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నేను కాదు, నేను చెప్పే మాటలు కాదు ఇవి. బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది, సజీవుల దేశములో భయంకరులుగా మారిపోయారంట. సజీవుల దేశములో భ్రష్టులుగా బ్రతికారంట. నివసిస్తున్న ప్రాంతం సజీవము, జీవము కలిగింది. నివసిస్తున్న పేరు జీవము కలిగినది. కానీ వాడి మనుగడ, వాడి గతి ఎలాంటిదంటే భయంకరమైనది. ఈ 7 రాజ్యాలను గురించి, వారి యొక్క కార్యాలను గురించి ఇప్పుడు విశదీకరించడానికి సమయం లేదు, కానీ ఒకరోజు ఒక ఆదివారం మనం మాట్లాడుకుందాం. ఈ 7 రాజ్యాలు, ఈ 7 రాజులు భయంకరులుగా పిలువబడి సజీవుల దేశములో భయంకరులుగా ఉండి పాతాళములో వీరి సమాధులను కట్టించుకున్నారు. సహజంగా సమాధులు ఉన్నతమైన స్థానములో కట్టించుకోవాలనేది అందరి కాంక్ష, కోరిక. Everyone desires as such. కానీ వీనిది ఎక్కడ ఏర్పాటు చేయబడి ఉందంటే పాతాళములో వీని సమాధి కట్టబడింది. ఎందుకు అంటే బైబిల్ గ్రంథం 7 రాజ్యాల గురించి ఇచ్చిన ఒకటే ఒక మాట ఏమిటంటే, రండి మనం చూద్దాం ఒకసారి. 32వ వచనం, సజీవుల లోకములో అతని చేత భయము పుట్టించి తిని గనుక ఫరోయు అతని వారందరును కత్తి పాలైన వారి యొద్ద సున్నతి లేని వారితో పండుకొని ఉందురు. చాలమ్మా. వీరి సమాధులు పాతాళములో ఎందుకు ఏర్పాటు చేయబడ్డాయి? వీరి సమాధులు పరలోకములో కాకుండా నాశనానికి తీసుకువెళ్ళే ప్రదేశంలో ఎందుకు ఏర్పాటు చేయబడ్డాయంటే, వీరు ఏ జాబితాలో ఉన్నవారంటే సున్నతి లేని వారి జాబితాలో ఉన్నారు. ఏ జాబితాలో ఉన్నారు? మాట్లాడాలి, అందరు నాతోనే ఉన్నారా? ఏ జాబితాలో ఉన్నారు వీరు? సున్నతి లేని జాబితాలో ఉన్నారు. గ్రహించండి, ఇది మూడవ పాఠం. పరలోకములోని కాకుండా పాతాళములో సమాధి కట్టించుకోవడానికి మూడవ కారణం ఏమిటంటే సున్నతి లేని జనాంగం. మొదటిది ప్రవక్తల ప్రవచనములు మాటలు విననిది, రెండవది మారు మనస్సు లేనిది, మూడవది సున్నతి లేని తనం. ఒక మనిషికి సమాధి పరదేశులో కాదు కానీ పాతాళములో ఏర్పాటు చేస్తుందంట. ఏమిటి సున్నతి?
నిజముగా పాత నిబంధన కాలంలో ఉన్నట్లుగా కొత్త నిబంధన కాలంలో కూడా మనం అనుసరించాలా? ఆ విధముగానే సున్నతి చేయబడాలా? లేదు, లేదు, లేదు. There are so many different types of meanings for that circumcision. కానీ I would like to propagate only one of them. ఒకటిని మాత్రమే ఈ రాత్రి మీ ముందుకు తీసుకుని రావాలనుకుంటున్నాను. ఏమిటి ఆ సున్నతి? అపోస్తుల కాలములో కూడా, అపోస్తులైన పౌలు పరిచర్య చేస్తున్నప్పుడు కూడా, అపోస్తులైన పౌలు అనేకులను మార్చి దేవుని దగ్గరికి నడిపించి దేవునిలోనికి తీసుకొస్తే యూదులు మాట్లాడిన మాట, సున్నతి లేకుండా వీరు క్రైస్తవులలో చేరడానికి వీలు లేదు. అప్పుడు యెరూషలేము అనే ఒక కౌన్సిల్లోనికి తీసుకుని వచ్చి వారందరూ సున్నతికి ప్రత్యామ్నాయముగా క్రైస్తవులు అనుసరించవలసిన కొన్ని నియమాలను ఏర్పాటు చేశాడు. ఏమిటి ఆ నియమాలు? అపోస్తుల కార్యముల గ్రంథం 15వ అధ్యాయం. త్వర త్వరగా, those who are actually listening the word of God, let's turn your attention to the book of Acts chapter 15 verses 20. 15వ అపోస్తుల కార్యముల గ్రంథము 20వ వచనం.
అయితే శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి
28 కూడా, 28 చూడండి అండి, త్వరగా అయిపోద్ది.
పిమ్మట వారు శిష్యుల వద్ద బహుకాలము గడిపిరి. అయిపోయింది.
15.
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని రక్తము,
విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని, రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక రాయబడినది.
జారత్వమును, గొంతు పిసికి చంపిన రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి.
దేవునికి స్తోత్రం. కొత్త నిబంధన కాలములో యూదా జనాంగము క్రైస్తవ్యాన్ని అనుసరించున్న కాలములో సర్కంసిషన్ లేదా ఈ యొక్క సున్నతి ఏ విధముగా ప్రొపగేట్ చేయబడిందంటే, ఒకటి, విగ్రహార్పితములు ఏ ఒక్కడు కూడా ముట్టకూడదు, వాడు మాత్రమే పవిత్రుడు అని మాట్లాడింది, నేను కాదు బైబిల్. రెండవ విషయం ఏమిటంటే, ఒకడు రక్తమును ఏమాత్రము కూడా తినకూడదు. కోడిదైనా లేదా ఆవుదైనా లేదా ఎద్దుదైనా లేదా మేకదైనా అది ఏ పశువుదైనా రక్తమును వండి తిననే తినకూడదు. ఎందుకు అంటే లేవియాకాండములో మోషేకి దేవుడు సెలవిచ్చిన మాట, రక్తములో ఏముంటుంది? ప్రాణం ఉంటుంది. ప్రాణమును తినినవాడు నరహంతకుడు కనుక నరహంతకుడు ప్రతి ఒక్కడు నరకానికి వెళ్ళిపోతాడు. కావున రక్తము తిన్న ప్రతి వారు కూడా, రక్తము తిన్న ప్రతి వారు కూడా రక్తము తినకూడదు అని మాట్లాడుతుంది. అదే సున్నతి చేయబడినది. ఎన్నిసార్లు తిన్నావు రక్తం వండుకొని? తిన్నావా? తిన్నావా లేదా? నిజం చెప్పు దేవుని సన్నిధిలో అన్న. తినకూడదని బైబిల్ మాట్లాడుతుంది. అందుకే నవ్వుతున్నారంటే దాని అర్థం చాలా ఉంది వెనక. కొంతమంది చిరునవ్వు వేస్తున్నారు నా సైడ్ చూసి, అటు తిరిగాడులే మిమ్మల్ని చూడలేదు అన్నారు. నాకు అర్థమైంది. మౌనం అర్ధంగీకారం అయితే నవ్వు సగం వెలువరిచిద్దంట. దేవునికి స్తోత్రం. ఏం చేస్తుందంట? ఏమ్మా అబ్బాయి నచ్చాడా? నవ్వలేదనుకో నచ్చలేదని అర్థం. కొద్దిగా సిగ్గుపడతా నవ్విందనుకో కొద్దిగా నచ్చాడని అర్థం. ఆ మాత్రం గ్రహించాలయ్యా పెద్దవారైనా మీరైనా, పురుషులైనా యవనస్తులైనా మీరైనా. అందరూ నాతో ఉన్నారా? వింటున్నారా దేవుని వాక్యాన్ని? మంచిది. నవ్వారంటే ఎప్పుడో ఒకసారి ఏం చేశారు? జస్ట్ టేస్ట్ కోసం చూసి ఉంటారు. అది తినకూడదు అని మాట్లాడుతుంది. అదే సున్నతి చేయబడిన తత్వం. ఒకటిది, విగ్రహార్పితములు ఏమాత్రము కూడా ముట్టకూడదు, తినకూడదు, పవిత్రుడిగా జీవించాలి. మూడవది వ్యభిచారం. వ్యభిచారము కాదని అక్కడ మాట్లాడిన మాట, జారత్వము చేయకూడదు. There is lot of meaning between the two words, adultery and fornication. జారత్వము వ్యభిచారానికి చాలా తేడా ఉంది. పెళ్ళైన తర్వాత వేరొక స్త్రీతో వేరొక పురుషుడు వెళ్ళడాన్ని వ్యభిచారం అన్నారు. పెళ్లి కాకముందే వేరొక సంబంధాన్ని పెట్టుకుని ఒక స్త్రీతో ఒక పురుషుడు నివసించటాన్ని ఏమన్నాడు తెలుసా? జారత్వం అన్నాడు. ఇల్లీగల్ రిలేషన్షిప్స్, చట్టబద్ధమైనవి కావు. చట్టబద్ధము కాకుండా పెళ్లికి ముందే చేయకూడని పనులు, వివాహానికి ముందే వెళ్ళకూడని స్థలాల్లో ఇద్దరు మనుషులతో కలిసి, వెళ్ళకూడని ప్రదేశాలకే, చూడకూడని వాటికే, వెళ్ళకూడని వ్యక్తితోనే, అది సున్నతి చేయబడిన తనము కానే కాదు. If you are doing the such things, you are under a small scarf. నీవు ముసుగు కప్పుకొని ఉన్నావు. It should be revealed. అది తెరవబడాలి. జారత్వం అనేది నీకు ఉండకూడదు. నాలుగో విషయం, గొంతు పిసికిన దానిని తినకూడదు. అనగా బలవంతంగా చంపిన దానిని తినటం కోసం కాదు, కానీ బలవంతంగా చంపిన దానిని నువ్వు ముట్టకూడదు. ఇది కొత్త నిబంధన కాలములో ఏర్పాటు చేయబడిన సున్నతి. ఈ సున్నతి అనుభవములో లేని ప్రతి వానికి సమాధి ఎక్కడ కట్టబడుతుందో తెలుసా? ఎక్కడ కట్టబడుతుంది? మంచి పూల తోటలో కాదు, బంగారపు వీధులు కలిగిన పరదేశంలో కాదు. ఎక్కడ కట్టబడుతుందంటే ఆ ధనవంతుడికి ఎక్కడ కట్టబడిందో అక్కడే కట్టబడుతుంది.
దాని అర్థం మనం గ్రహించవలసినది ఏమిటి? ఒక పిల్లవాడికి మనం చెప్పేది ఏంటంటే, ఒక వేడి వస్తువు వాడి ఎదుట ఉందనుకోండి, ఇది కాలిద్దని వాడికి ఎలా చెప్తామంటే, రే దాని దగ్గరికి వెళ్ళగాక. అదేం చేసిద్ది? గట్టిగా మాట్లాడాలి మీరు. మాట్లాడితే 5 నిమిషాలు అయిపోద్ది. ఒక చాయిస్ ఇచ్చా మీకు, మాట్లాడితే ఎంత సమయంలో అయిపోద్ది? మాట్లాడకపోతే అది మీకు నా సంగతి మీకు బాగా తెలుసు కనుక జాగ్రత్తగా మాట్లాడండి. పిల్లవాడు అక్కడ ఉన్నాడు, పిల్లవాడు అక్కడ ఉన్నాడంటే వాడికి ఏం చెప్తాం? అయ్యా బాబు అక్కడికి మీరు వెళ్ళొద్దు, వెళితే ఏమైద్ది? ఆన్సర్ బాగానే వస్తుంది, తొందరగా ముగించుకుందామనే. అక్కడికి వెళ్తే ఏమైద్దని? కాలిద్ది అని. ఇండైరెక్ట్గా మంచి చెప్పవలసిన మనం నెగిటివ్ని వాడి ఎదుట పెడుతున్నాం. అరే బాబు అక్కడికి వెళ్ళకూడదు, అది కాలిద్ది అని చెప్తున్నాం. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేదానికంటే నువ్వు ఎట్లా పడితే అట్లా వెళ్ళగాక అపాయము సంభవించిద్ది అని మాట్లాడతాం. That means దాని అర్థం ఏమిటంటే, అలాగ చేయకూడదు అంటే దానికి భిన్నంగా చేయాలని అర్థం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పాతాళములో సమాధి మనకు కట్టబడకుండా పరదేశంలో మనకు సమాధి కట్టబడాలంటే, పరదేశంలోనికి మనం ప్రయాణించాలంటే ఈ పనులు కాకుండా వీటికి భిన్నమైన పనులు చేయాలని దాని అర్థం. ప్రవక్తల మాటలను గ్రహించాలి. చెప్పండి, ప్రవక్తల మాటలను గ్రహించాలి, మారు మనసు అనుభవాన్ని పొందాలి. చెప్పండి, సున్నతి అనుభవంలోనికి మనము రావాలి. ఈ మూడు కార్యాలు ఎప్పుడైతే మన జీవితంలోనికి వచ్చి మనం నిజమైన క్రైస్తవులుగా మార్చబడతాం, అప్పుడు మన సమాధులు పాతాళములో కాకుండా పరదేశులో కట్టబడతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతుల పైకే చెప్దామా? కొంచెం పైకెత్తమ్మా, కొద్దిగా ఎక్సర్సైజ్ చేసినట్టు అని ఉంటుంది. హల్లెలూయా. మంచిది. సువార్తను నమ్మి ప్రవక్త మాటను అనుగ్రహించిన వాడు దేవునిని నమ్మినవాడు. దేవునితో కూడా ఉన్నవాడిని గురించి బైబిల్ గ్రంథం ఒక మాట సెలవిచ్చింది, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచు ఎవడైనను వాడు చనిపోడు, ఒకవేళ వాడు చనిపోయినా కూడా లేపబడతాడు. యోసేపు జీవితాన్ని ఒకసారి మీరు గ్రహించండి. ప్రవక్తల మాటలను విన్నాడు, ఏం చేశాడు? ప్రవక్తల మాటలను గ్రహించాడు, మారు మనసు పొంది మందిరానికి వచ్చాడు, సున్నతి పొందినవాడిగా కనబడ్డాడు. ఈరోజు యోసేపు జీవితంలో, యోసేపు కుటుంబ ప్రార్థనలో, యోసేపు ఆ వర్ధంతి ప్రార్థన కూడికలో యోసేపు ద్వారా నీకు అందించబడుతున్న విషయం, నీ సమాధి నువ్వు ఎక్కడ కట్టుకుంటున్నావు? మరణము నీకు చివరి అంతము కాదు. మరణముతో నీ జీవితం ముగియట్లేదు. మరణము తర్వాత మరొక ప్రయాణంలోనికి నువ్వు ప్రవేశిస్తున్నావు. మరణించిన తర్వాత నీ గమ్యం ఎటో, నీవు ఎటు వెళుతున్నావో, పాతాళములోకి నీ సమాధిని కట్టించుకొని పాతాళములోనికి ప్రవేశిస్తున్నావో, లేదా పరదేశులో అబ్రహాము రొమ్మున నీ యొక్క సమాధిని కట్టించుకుని అబ్రహాము రొమ్మున సంతోషించే జాబితాలోనికి నువ్వు పరిగెత్తుతున్నావో, అది నీ చేతిలోనే ఉన్నది. ఇంత గొప్ప రక్షణను నీవు నిర్లక్ష్యము చేస్తే ఎలాగూ తప్పించుకుందావు? ఇది ఏ మిక్కిలి అనుకూల సమయం, ఇది ఏ రక్షణ దినం. పిలుపుతో మాట్లాడాడు, పిలుపు మాట్లాడాడు ఆ యొక్క నపుంసకుడితో. నపుంసకుడు సెలవిచ్చాడు అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో, అయ్యా ఇవిగో నీళ్ళు ఇవే, ఈ చాలు నాకు బాప్టిస్మము తీయటానికి నీకు ఏదైనా ఆటంకం ఉండదా అన్నాడు. నీకే ఆటంకం లేకపోతే ఇచ్చే దైవజనుడికి ఏముంటుంది? అవునా కదా? ఆటంకం చెప్పేది ఎవరు సహజంగా? దైవజనులా, సేవకులా, లేదా విశ్వాసులా? ఎవరు? అయ్యమ్మా ఇప్పుడు తీసుకో బాప్టిజం, ఇప్పుడు కాదులే పాస్టర్ గారు, వానాకాలం రావాలి. అమ్మా వానాకాలం వచ్చింది కదా, వానాకాలంలో తీసుకో. అబ్బో ఏరులో పారుతుంది పాస్టర్ గారు, చెరువు కాలువలన్నీ పొంగు పొర్లుతున్నాయి, ఇప్పుడు నేను కొట్టుకొని పోతాను, ఇప్పుడు వద్దు. ఏం కాలం రావాలి? చలికాలం రావాలి. అమ్మా చలికాలం వచ్చింది, చలికాలంలో బాప్టిజం తీసుకుంటావా? అబ్బో బయటికి రాకుండా పొల్లుతో పాటు పైన దవడ కింద దవడ రెండు కలిసి ఏం చేస్తున్నాయి? డ్యాన్స్ చేస్తున్నాయి పాస్టర్ గారు. ఇప్పుడు నేను బయటకు వస్తే ఆ చలికి నేనేమైపోతాను, నా ఎముకలన్నీ బిగుసుకొని పోతాను, నేను ఇక బయటికి రాలేను, 3-4 కంబళ్ళు కప్పుకొని కంబళ్ళ కింద ఉన్న వేడిలో బ్రతుకుతున్నాను. ఇక వచ్చే కాలం ఏం కాలం? ఎండాకాలం ఉంది, ఎండాకాలంలో తీసుకుందాం. అమ్మా ఎండాకాలంలో బాప్టిజం తీసుకుందాంరా. ఆ తీసుకుందాం పద పాస్టర్ గారిని. కాలువ కాడపోతే కాలువలో నీళ్ళు ఏముండవు? కాలువలో నీళ్ళు కనపడు. అమ్మా సముద్రానికి పోతే వామ్మో సముద్రం నేను రాను పాస్టర్ గారు, ఇప్పుడు కాదులే పాస్టర్ గారు, ఇంకో కాలం ఏదన్నా ఉండి చెప్పాయి, ఆ కాలంలో తీసుకుంటాను. ఉందా నాలుగో కాలం కూడా ఒకటే. ఏ కాలమో తెలుసా? ఏ కాలం? వానాకాలం అయిపోయా, చలికాలం అయిపోయా, ఇంకోటి ఎండాకాలం అయిపోయా, ఏ కాలం ఉంది? బాగా తెలిసే మీకు అందరికీ. మరి ఎందుకు ఆలస్యం? ప్రవక్తల మాటలు గ్రహించుతూనే ఉన్నారు కదా, మారు మనసు పొందాలని వినుచునే ఉన్నారు కదా, దేవుని వాక్కు మారు మోగుతుంది కదా నీ చెవులలో, మరి ఎందుకు ఆలస్యం? ధనవంతుడు విని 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 తెలుసుకున్నాడు కానీ అనుసరించలేకపోయాడు. అందుకే పాతాళంలో సమాధి కట్టించుకున్నాడు. నీకు తెలిస్తే ఉపయోగం లేదు, నువ్వు దానిలోనికి వస్తే నీకు ఉపయోగం. దేవునికి స్తోత్రం. చికెన్ తింటే బాగా బలపడతాం, గొర్రెను వేసుకొని తింటే ఇంకొద్దిగా బలపడతాం అని తెలిస్తే నీకు ఉపయోగం లేదు. కోసుకొని తింటే ఉపయోగం, బలం.
దేవుని దగ్గరికి వెళ్తే బాగుపడతాం, పరదేశికి వెళ్తామని నీకు తెలిస్తే ఉపయోగం లేదు. వచ్చి దానిని అనుభవిస్తే దానివల్ల నీకు ఉపయోగం. దేవునికి స్తోత్రం. కనుక పరదేశులో అనగా సజీవుల దేశములో భయంకరులుగా కాక పరలోకములో ఆనందింపజేసే ఆ అబ్రహాము రొమ్మును ఆనుకునేవాడుముగా మనమందరము మారుదుముగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన ఆ విషయాలను బట్టి నీకు వందనాలయ్యా.